హైదరాబాద్ పాతబస్తీ చంద్రాయన్గుట్ట నరికి పూల్బాగ్ ప్రాంతంలో సరైన నిబంధనలు పాటించకుండా నీటిని ఫిల్టర్ చేసి మార్కెట్లోకి సరఫరా చేస్తున్నారన్న సమాచారంతో South East Task Force Inspector Prasad Varma బృందం కలిసి తనిఖీలు చేయగా, నీటిని సరైన పద్ధతిలో ఫిల్టర్ చేయడం లేదని తేలింది. వెంటనే జీహెచ్ఎంసీ రెవెన్యూ అధికారులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకొని 6528 నీటి బాటిల్ స్వాధీనం చేసుకొని వాటర్ ప్లాంట్ యజమానిపై కేసు నమోదు చేశారు. రెవెన్యూ అధికారులు నీటి కోసం ఏర్పాటు చేసిన బోరును సీజ్ చేశారు.
ठीक है, अभी इमीडिएटली क्या है, ये मटेरियल डंप करना है पूरा, ठीक है, और मटेरियल डंप करके उनको वीडियो प्रूफ बताना है, ठीक है।
అవునా? నంబర్ ఇస్తే ఆయన
అది ఉందిలేండి, అది వీళ్ళు చూస్తారు. బేగంపేటది ఏసీఎల్ వెళ్తారా మీరు? లేదు మేడం, నేను ఆల్రెడీ నైట్ డ్యూటీ అయింది మేడం నాది.